Javab TV తెలుగులో వికలాంగుల కొరకు గ్రామీణ మనం ఈరోజు ఏదైతే ఇంగ్లీష్లో ఇక్కడ మనం బాగా ఇంటలెక్చువల్ ఇంగ్లీష్లో మనం ఒక ప్రొఫెషనల్ లాంగ్వేజ్లో ఇన్నోవేషన్స్ మాట్లాడుకుంటున్నాం. The innovations, the professionalism, the practical success to reach the grass root people, that work we are doing. మేము గ్రామాలలో వికలాంగులకున్న హక్కులు, చట్టాలు, పథకాలు, టెక్నాలజీ, తర్వాత వాళ్ళకున్న empowerment, all information through Javab T V ద్వారా. అదేవిధంగా Javab T V doing only not a information dissemination, doing a networking also. Networking means ఏదైనా ఒక ఇష్యూ వస్తే ఆ ఇష్యూని ఒక ఛానల్గా మేము టేకప్ చేస్తున్నాం. ఎగ్జాంపుల్ here Rapolu Bhaskar గారు is there here. ఒక disabled ఇష్యూ వచ్చిందంటే దాన్ని లైవ్ పెట్టి అక్కడ ఉన్న వాళ్ళతో కనెక్ట్ అయ్యి, ఎస్పీ కానీ డిఎస్పీ కనెక్ట్ అయ్యి సాల్వ్ చేస్తున్నాం. That is a different innovative we are doing. The same Doctor Vijaya Bhaskar గారు is there, is done thousand of surgery freely. ఏదైనా డిజేబిలిటీకి, disabled రిలేటెడ్, మీరు హెల్త్ అనగానే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తారు, but please innovation innovator think about the disabled related health is health is different. ఒక ఆ, ఇది హంచ్ బ్యాక్, ఒక సీవియర్ disabled, ఒక క్రాలింగ్ ఉమెన్, వీళ్ళందరి హెల్త్ సిస్టమ్స్ డిఫరెంట్. సో వీటన్నిటి మీద కూడా we are innovatively thinking on health and education and livelihoods. This is our very small concept. With time చాలా తక్కువ ఉన్నందున టైం చాలా తక్కువ ఉన్నందున మేము ఈ కార్యక్రమాన్ని అవార్డ్స్ వరకే పరిమితం చేశాం. సో స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే, every year every year to continue this awards for promoting the person with disabilities and without person with disabilities. ఎందుకంటే మనం పర్సన్ విత్ డిజేబిలిటీ కోసం పనిచేసే వ్యక్తుల కోసం ఎక్కువ పనిచేయాలి. ఎందుకంటే మనం ఉన్నది ఎంత? Five percent disabled people, five, కానీ ninety five percent is general people. So మనం నైంటీ ఫైవ్ పీపుల్స్తోని how to inclusion, social inclusion అనే కాన్సెప్ట్లో మనం పనిచేయాలి. Let us will start awards with Jayesh Ranjan గారు. We are very interested to taking awards with Jayesh Ranjan because he is innovated person, because in innovation is included in the disability. That is the great inclusion in India. ఎందుకంటే ఏ స్టేట్లో కూడా ఇన్నోవేషన్లో డిజేబిలిటీకి ఇంత ఫోకస్ చాలా తక్కువ ఉంది. Telangana is the model in India, Telangana is model in the globe also. So we are very happy. Entire state disability network తరఫున, Javab టీవీ తరఫున, తర్వాత వికలాంగుల స్టేట్ డిజేబిలిటీ సెక్టార్ తరఫున స్టేట్ ఇన్నోవేషన్ సెంటర్ని ఒక డిజేబిలిటీ సెల్ లాగా పెట్టి పర్మనెంట్గా రూరల్ ఇన్నోవేషన్ మీద, rural health and disability innovation మీద వీళ్ళందరితో మేము కూడా మనం పనిచేయాలని ఆలోచిస్తున్నాం. సో In my forty years experience by childhood as a activist, ఇప్పుడు మేమంతా కూడా ఒక ఇంటలెక్చువల్ పీపుల్స్ తోటి ఒక నెట్వర్క్ లాగా ఫామ్ చేస్తున్నాం. సో మీ అందరి బ్లెస్సింగ్ కావాలని కోరుకుంటూ.
యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thank you.